Tirumala స్వామివారిని అపవిత్రం చేయటం మహాపాపం. అంతేకాదు, శాకాహారులకు ఇలా మోసం చేసి మాంసాహారం పదార్థాలను కలిపి తినిపించటం ఇంకా పాపం. అయితే ఈ పాపం సామాన్యమైనది కాదు. దీనికి కూడా దేవుడు శిక్ష వేస్తాడని ఎంతోమంది భక్తులు కోప్పడుతున్నారు. అయితే ఇలా పాపం చేసిన వారికి నిజంగానే గరుడ పురాణంలో శిక్షలు ఉన్నాయి. garuda puranam గురించి చాలా మందికి తెలుసు. ఇలా శాకాహారులకు మాంసాహారం తినిపించటం మహాపాపం కింద లెక్క. డైరెక్టుగా మాంసాహారం తినిపించకపోయినా జంతువు కొవ్వుల నుంచి తీసిన నూనెను పవిత్రమైన ప్రసాదానికి వాడే లడ్డూలో కలిపారంటే అది పాపమే. ఇలాంటి పాపులకు గరుడ పురాణంలో తీవ్రమైన శిక్షలు నరకలోకంలో ఉంటాయి. ముందు గరుడ పురాణమంటే ఏంటో తెలుసుకుందాం. ఈ పురాణాన్ని శ్రీ మహావిష్ణువు గరుత్మంతునికి చెప్పాడు. ఈ పురాణంలో మనిషి పుట్టుక, చావు గురించి విపులంగా ఉంటుంది. అంతేకాదు, చేసిన పాపాలను బట్టి చనిపోయిన తర్వాత మనిషి యొక్క స్వర్గ నరక ప్రాప్తి వివరంగా ఉంటుంది. ఆ నరకంలోని ప్రయాణాలు, దశమహాదానముల వివరాలు ఉన్నాయి. నరకంలో పాపులు అనుభవించే శిక్షల గురించి ఎంతో గొప్పగా చెప్పబడ్డాయి. ప్రతి పాపానికి శిక్ష అనుభవించాల్సిందే. గరుడ పురాణంలోని 19,000 శ్లోకాలు మనిషి నరక, స్వర్గ చరిత్ర ఎలా ఉండబోతుందో చెప్పబడ్డాయి. ఇక లడ్డూలో మాంస పదార్థాలు కలిపిన నీచులకు గరుడ పురాణంలో మహాశిక్ష ఉంది. వీళ్ళు డైరెక్టుగా నరకానికే వెళ్తారు. నరకలోకానికి యమభటులు తీసుకెళ్తారు. నరకలోక దారిలోకి వెళ్ళగానే చుట్టూ ఎడారిలా ఉంటుంది. విపరీతమైన వేడిమి. కనీసం నిలువ నీడ ఉండదు. చెట్లు కూడా కనిపించదు. దాహంతో ఈ పాపులకు నరకశిక్ష మొదలవుతుంది. ఆ తర్వాత విపరీతమైన వేడిలో నరకలోకంలోకి నడుస్తుంటే నీరు లేక విపరీతమైన బాధను అనుభవిస్తారు. తర్వాత ఆకలికి కూడా మరో నరకం కనిపిస్తుంది. ఎటు చూసినా ఏమీ కనిపించదు. ఈ దారిని యమదారి అంటారు. మొత్తం 12 మంది సూర్యులు నిప్పులు కురిపిస్తుంటారు. ఇలా రోజంతా నడవాలి. ఆ తర్వాత రాత్రి కాగానే విపరీతమైన చల్లదనం. చలికి వణికి చస్తారు. దీనికంటే పగలే బాగుందనుకుంటారు. ఇక చీకట్లో ఏమీ కనిపించదు. ముల్లులు గుచ్చుకుంటాయి. పాములు కరుస్తాయి. ఆ నొప్పికి విలవిలలాడాల్సిందే. జంతువులు మీదపడి కరుస్తాయి. అక్కడ ప్రాణం పోదు. ఎందుకంటే వచ్చిందే నరకానికి. అది కూడా ప్రాణం పోయిన తర్వాత. ఇది మొదటి శిక్ష. లక్షల తేళ్లు ఒంటిమీదకు చేరి కుడతాయి. ఒళ్ళంతా కంపరంగా ఉంటుంది. దేవుడా, నేను తప్పు చేశాను. ఇక పాపాలు చెయ్యను. నన్ను ఈ నరకం నుంచి, ఈ శిక్ష నుంచి కాపాడు తండ్రీ అన్నా కూడా ఎవరూ పట్టించుకునేవారే ఉండరు. ఆ తర్వాత తెల్లవారుతుండగా కాకులు, గద్దలు, తేనెటీగలు వెంటాడి కరుస్తుంటాయి. మరుసటి రోజు ఆ వెంటనే 12 మంది సూర్యదేవుళ్ళు భగభగమని నిప్పులు కురిపిస్తారు. ఆ అగ్నిజ్వాలలకు చర్మం ఊడిపోతుంటుంది. నెత్తురు కారుతున్నా దేవుడు కరుణించడు. ఎందుకంటే చేసిందే మహాపాపం. చీము, నెత్తురు కారుతుంటుంది. ఆ రక్తాన్ని పీల్చేందుకు జంతువుల మీద పడుతుంటాయి. చివరకు ఈ శిక్ష తర్వాత యమలోకంలో వైతరణి అనే నది దాటాలి. ఈ నది నీళ్లతో ఉండదు. మొత్తం రక్తంతో నిండి ఉంటుంది.
మాంసం, ఎముకలు గుట్టలుంటాయి. చూస్తేనే దేవుడా ఏంటీ శిక్ష అనుకుంటారు. మొసళ్ళు తిరుగుతుంటాయి. అయినా తప్పదు. ఎంత పరిగెత్తినా మొసళ్ళు వెంటాడుతాయి. ఇతర జంతువులు పీకుతుంటాయి. చచ్చినా ఈ బాధేంటని బాధపడాల్సిందే. నేనంతటి ఘోరపాపం చేశానని ఏడ్చినా లాభం ఉండదు. చివరకు నది దాటగానే యమపాశాలతో భటులు ఈడ్చుకుంటూ వెళ్తుంటారు. కాళ్లకు, చేతులకు, మెడకు, చెవులకు ఇలా వేర్వేరు భాగాలకు తాళ్లు కట్టి లాగుతుంటే ఆ నరకంలో మళ్ళీ చావాల్సిందే. భూలోకంలో చేసిన మహాపాపం గుర్తొస్తుంది. తప్పు చేశాను దేవుడా, ఈ నరకంలోని నరకం నుంచి నన్ను బయటపడేయమని ఏడుస్తారు. చివరకు పాపాలను తలుచుకుంటూ తప్పైందని వేడుకుంటుండగా యమలోకం దారి కనిపిస్తోంది. యమలోకంలో యముడి ముందు చేసిన పాపాలను చెప్పుకోవాలి. లేదంటే మరింత కఠినంగా శిక్షలుంటాయి. ఆ తర్వాత పరమ పవిత్రమైన ఆలయ ప్రసాదాన్ని ఇలా అపవిత్రం చెయ్యడమే కాదు, ఆ తర్వాత శాకాహారులను మాంసాహారులుగా మార్చినందుకు లాక్కెళ్తారు యమభటులు. సలసలా మసిలే పెద్ద నూనె బాండీలోకి బతికుండగానే విసిరేస్తారు. ఎంతోసేపు సలసల మసిలినా కూడా ప్రాణం పోదు. నిత్య నరకం కొన్ని రోజులపాటు అనుభవించిన తర్వాత చేసిన పాపానికి శిక్ష సరిపోయిందనుకున్న తర్వాత ఆ నరకం నుంచి విముక్తి లభిస్తుంది. చిన్న పాపమైనా నరకలోకంలో భూమిమీద బతికిన వయస్సు కంటే రెండింతల సమయం శిక్షను అనుభవించక తప్పదు. పాపాత్ములారా, తస్మాత్ జాగ్రత్త! చేసే ప్రతి పాపం కౌంట్ అవుతోంది. అది ఎవరైనా సరే.